Welcome to A H T Times channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారికి అలాగే రేషన్ కార్డులు లేని వారికి అందరికీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటో దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. అయితే అప్డేట్కి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే రేషన్ కార్డుదారులకు శుభవార్త, ఈకేవైసీ గడువు మరోసారి పొడిగింపు, అప్లై ఎలా చేసుకోవాలి వివరాలు కూడా అయితే ఇచ్చారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ రేషన్ కార్డుదారులకు సంబంధించి ఈకేవైసీ పూర్తి చేయని వారికి తెలంగాణ ప్రభుత్వం ఉపశమనం అయితే కలిగించింది. రేషన్ కార్డులు ఈకేవైసీ కోసం ప్రస్తుత గడువు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటితో ముగిస్తుండగా దాన్ని ఫిబ్రవరి నెలాఖరు వరకు అయితే పొడిగించింది. రేషన్ కార్డులు ఈకేవైసీని మరో నాలుగు రోజులు గడువు అనేది ఉన్నప్పటికీ ఇంకా చాలామంది ఈ ప్రక్రియను పూర్తి చేయలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మరోసారి గడువు అయితే పొడిగించింది. ఇక గత కొంతకాలంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంబంధించి ఈకేవైసీ అమలు జరుగుతున్న సంగతి తెలిసిందే. రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియతో ప్రక్రియలో భాగంగా ఆధార్ ధృవీకరణ, అలాగే వేలిముద్రలు లేదా కంటి పాప గుర్తింపులను రేషన్ కార్డుదారులకు సంబంధించిన డీలర్లు సేకరిస్తున్నారు. ఇక తెలంగాణలో రేషన్ కార్డులు ఈకేవైసీ డెబ్బై ఐదు శాతం పూర్తయింది. ప్రస్తుతం రేషన్ కార్డులు ఈకేవైసీ ప్రక్రియ గడువు అనేది పొడిగించిన నేపథ్యంలో ఫిబ్రవరి నెలాఖరు కల్లా వంద శాతం పూర్తి చేయాలని చెప్పేసి తెలంగాణ పౌర సరఫరాల శాఖ కమిషను డిఎన్ డిఎస్ చౌహాన్ అయితే సంబంధిత అధికారులను ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నయోజన పథకం ద్వారా ఉచిత రేషన్ అందిస్తున్న సంగతి తెలిసిందే. దేశంలో చాలా వరకు బోగస్ రేషన్ కార్డులు ఉన్నట్లుగా గుర్తించిన కేంద్రం నిజమైన లబ్ధిదారులకే ప్ర ప్రయోజనం కలిగించేలా కలిగేలా ఈకేవైసీ చేయాలని చెప్పేసి చెబుతుంది. రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే ఈ ప్రయోజనం పొందగలుగుతారని ప్రభుత్వం చెబుతుంది. అందుకే గడువు పొడిగించామని, ఆ ఆలోపు ఇక్కడ లబ్ధిదారులు గడువులోగా ప్రక్రియను పూర్తి చేసుకోవాలని చెప్పేసి కూడా అయితే అధికారులు అయితే కోరుతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా మనకు గడువు అనేది మనకు ఫిబ్రవరి లాస్ట్ వరకు అయితే ప్రభుత్వం అయితే పొడిగించారండి. తప్పనిసరిగా ఎవరైనా ఈకేవైసీ చేసుకొని వారు ఉంటే కనుక వెంటనే చేసుకోండి. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా మనకేంటంటే తెలంగాణ ప్రభుత్వం మీ సేవ పోర్టల్ ద్వారా కొత్త రేషన్ కార్డు దరఖ దరఖాస్తులను అయితే స్వీకరిస్తుంది. సో దరఖాస్తు చేసుకుని వారు వెంటనే ఫిబ్రవరి చివరిలోపు మీరు దరఖాస్తుకు సంబంధించి అప్లై చేసేసుకుంటే కనుక మనకు తెలంగాణలో మనకు డిసెంబర్ ఎనిమిది ఆరు నుండి జనవరి ఆరు వరకు సో ఈ ప్రజాపాలన కార్యక్రమంలో కూడా కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు స్వీకరించారు. అయితే ఇప్పుడు మనకు మీ సేవలో అయితే దీన్ని అయితే అప్లై చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పారు. తప్పనిసరిగా చేసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.